అయ్యి బాబోయ్, ఒకటా రెండా మూడా, ఏందమ్మే మూడు తర్వాత నాలుగు రాదంతే, ఇది అక్కడే ఆగిపోయావు. అయ్యి బాబోయ్, ఊరుకోండి పిన్నిగారు. నేను చెప్పే మాట ఏంటంటే ఈరోజు గోంగూర ఎండు రొయ్యల పచ్చడి. ఏంటి వినపడిందా? గోంగూర ఎండు రొయ్యల పచ్చడి. ఈ పచ్చడి అనేది మనకి రెండు నెలల వరకు పక్కాగా ఉండిద్దమ్మా. అంత టేస్టమైంది, అంత రుచిగా ఉండేది. మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉండాలంటే ఇలా ఈ చిన్న చిట్కా వేయండమ్మా. మీకు అన్ని టేస్ట్ల కన్నా ఈ గోంగూర ఎండు రొయ్యలతో కాంబినేషన్ ఎరగదీసిద్దమ్మా. మరి అంత పర్ఫెక్ట్ అయిన మాటలతో చెప్పనుగా, చేతల్లో కూడా చేస్తాను. ఒకసారి వీడియో చూడండి అమ్మా. గోంగూర అనేది నేను నాలుగు కట్టలు తెచ్చుకున్నానమ్మా. ఇలాగా శుభ్రంగా ఒలుచుకొని పురుగు పుట్ర ఏమైనా ఆకులు ఉంటే అవి తీసేసి మంచిగా ఉన్న ఆకుల వరకే వేయండమ్మా. ఇలాగా మీరు బకెట్లో వాష్ చేసుకోండమ్మా. మీరు పెద్దగా వెడల్పుకున్న గిన్నె అయితే ఇలాగా మీరు పై పైన గోంగూరని ఇలా వాష్ చేసుకున్నప్పుడు పై పైన ఆకే తీయాలి. ఎందుకంటే గోంగూరలో మట్టి ఉండిద్ది ఆటోమేటిక్గా, మనకి భూమి నుంచి కదా వచ్చేది. మనం ఇలాగే చేత్తో మామూలుగా కలిపేసి కూరలో ఉండేస్తే ఇసుక ఇసుకలాగా తగులుతూ ఉండిద్దమ్మా. ఎప్పుడైనా మీరు ఇలాగా పెద్దగున్న వెడల్పుకున్న బకెట్లో అయినా లేదంటే ఏదైనా గిన్నెలో అయినా ఇలాగా పై పైన తేటలాగా వచ్చే గోంగూరని ఇలా వాష్ చేసుకుంటూ ఉండాలి. ఇలా నేను ఖచ్చితంగా రెండుసార్లు వాష్ చేసుకున్నానమ్మా. ఇప్పుడు ఈ గోంగూరని ఒక గిన్నెలో ఇలాగ గోంగూర మొత్తం వేసేసుకోండమ్మా. ఇక మనకి ఇసుకంటూ తగలదు. ఈ విధంగా చేస్తే, లేదు మీరు ఎప్పుడులాగానే చేస్తే ఇసుక తగులుతూ ఉండిద్ది. అందుకే నేను చూపించే విధంగా చెప్పే విధంగానే ట్రై చేయండి అమ్మా. తర్వాత మీరు ఎండు రొయ్యల్ని ఇలాగా ఎండిపోయిన ఆల్రెడీ రొయ్యల్ని ఇలా తల, తోక, మధ్యలో ఉన్న కాలు అవన్నీ తీయాలమ్మా. నేను చూపించే విధంగా ఇలా తీసి శుభ్రంగా మళ్ళీ వెడల్పుకున్న ఇలాగా బకెట్లో అయినా లేదు అంటే కూసంత పెద్దగున్న గిన్నెలో అయినా ఇలాగ వాటర్ వేసుకుని ఇలా పై పైన తేటకొచ్చే రొయ్యల వరకే తీయండమ్మా. ఎందుకంటే రొయ్యల్లో కూడా చాలా ఇసుక ఉండుద్ది. అందుకే ఇలా పై పైన తేట తీస్తేనే ఆ రొయ్యలో ఉన్న ఇసుక కూడా కింద రాలిపోతూ ఉండిద్దమ్మా. అందుకే ఇప్పుడు ఒకసారి వాష్ చేసుకున్నాను కదా, మళ్ళీ రెండోసారి కూడా నేను వాష్ చేసుకున్న బకెట్లో ఇది మూడోసారి గిన్నెలో ఇలా పట్టుకొని ఇక ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ ఇలా ఉంచానమ్మా. తర్వాత ఏదైనా మనం కొద్దిగా ఇసుక ఏమైనా రొయ్యలో ఉంటే ఇలా వాటర్లో మనం ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే ఖచ్చితంగా ఇంకేమైనా ఇసుక ఏమైనా ఉన్నా అది ఆటోమేటిక్గా ఈ వాటర్లో దిగిపోద్దమ్మా. అందుకు ఒక ఐదు నిమిషాల వరకు ఆ రొయ్యల్ని ఇలాగ వదిలేయండి.
ఇప్పుడు ఆ రొయ్యల్ని ఒక నిమిషాల తర్వాత నానిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని మనం కొద్దిగా ఒక ఆరు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, మీ ఇష్టం ఏ నూనె అయినా పర్వాలేదమ్మా. తర్వాత ఇలాగా ఆ రొయ్యల్ని ఇలాగ తడి లేకుండా చక్కగా మీరు నూనె వేయించేటప్పుడు కాస్త కోస్త రొయ్యల మీద తడి ఉన్నా పర్వాలేదమ్మా, మనం వేగిద్ది కదా రొయ్య అనేది, మనకి బూజేం పట్టదు. అందువల్ల ఇలా దోరగా వేయించుకుంటూ ఉండండమ్మా. రొయ్యలు వేయంగానే ఆయిల్ అనేది సన్నమంటలోకి వెళ్ళిపోవాలి. ఎంత దోరగా ఏగితేనే రొయ్య అంత బాగుండిద్ది. మీరు పెద్ద మంట పెట్టి రొయ్యలు వేయించుకున్నా మీకు ఇలా మాడిపోతూ ఉంటే అది పర్ఫెక్ట్ కాదమ్మా. ఇలా దోరగా ఏగాలి. ఏగాలి అంటే మీరు సన్నమంటే పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఆ రొయ్యలు మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు అదే కడాయిలో అదే నూనెతో, ఇంక నూనె ఏమీ వేయక్కర్లేదు. ఇప్పుడు మీరు గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకున్నారు కదమ్మా, ఆ గోంగూరను కూడా ఇలాగ వేసేసుకోండమ్మా. మీకు పట్టేంత వరకు వేసుకొని ఇలా ఆ నాలుగు కట్టల వరకు నేను వేసేస్తున్నాను. ఇలా వేసుకుని చక్కగా ఈ విధంగా మనకి మెత్తగా అవ్వాలమ్మా. మనం ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీరు గోంగూరతో పాటు చింతపండు కూడా నిమ్మకాయ సైజ్ అంతా పులుపు అంటూ ఉండాలమ్మా. అందుకు మీరు విడిగా వేయండి. నేను వీడియో చేశాను, కట్ అయ్యింది, మీకు లాస్ట్లో చెప్తాను ఎంత చింతపండు వేసానో. ఇప్పుడు చింతపండు కూడా వేయంగానే ఇలాగా రెండు నిమిషాలు వేయించుకోండమ్మా. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్, మరి గోంగూరలో కూసంత సాల్ట్ ఎక్కువగానే పట్టిద్ది. ఇప్పుడు ఈ గోంగూరలో రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా రెండు నిమిషాలు వేయించుకోండమ్మా. ఇక నీళ్ళంతా ఇంకిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా, మీకు చింతపండు వేసాను అన్నాను కదా, నిమ్మకాయ సైజ్ అంతా ఇంత వేసాను. మీకు ఆ గోంగూరలో కనపడలేదు, అందుకే వివరంగా చెప్పాలి కదా. ఇలా మనం గోంగూరతో పాటు చింతపండు కూడా ఈ సైజు వేసేసి బాగా ఉడకనివ్వండి అమ్మా. తర్వాత ఇప్పుడు ఆ చింతపండు ఇలా గోంగూరను కూడా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇలా రెండు నిమిషాల వరకు దోరగా వేగాలమ్మా. మరి వెల్లుల్లిపాయలు ఎన్ని వేసానంటే ఖచ్చితంగా ఒక పన్నెండు రెబ్బల్ని దంచుకొని వేసుకున్నానమ్మా. ఎండుమిర్చి అయితే ఒక నాలుగు చాలు. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని రెండు నిమిషాల వరకు దోరగా వేయించుకోండమ్మా. ఇక లాస్ట్లో దింపేసే ముందు మీరు ఒక పావు టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ అనేది ఇలాగా వేసుకుంటే మీకు పచ్చళ్ళలో బాగా స్మెల్ అంటూ ఉండిద్ది. అది కాకుండా ఆరోగ్యం కూడా ఉంటారు. మరి ఇలాగా మెంతి పౌడర్ అనేది అస్సలు మానద్దు. ఈ పచ్చడనే కాదు, ఏ కూరలైనా వేసుకోవచ్చు, సరేనా? ఇక నేను ఇలాగ రెండు నిమిషాలు వేయించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పచ్చడికి అంతా మనం వేయించుకోవాల్సినన్ని అయిపోయినాయమ్మా. ఇక మనం పచ్చడి కలుపుకోవడమే. మరి వచ్చేయండి ఇలాగా. ఇలా నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఫస్ట్ నేను రోట్లో ఇలా వేసుకొని ఒక నిమిషం వరకు దంచుకున్నానమ్మా. ఇలా మెత్తగా అయ్యేంత వరకు దంచుకొని ఇక రోట్లోకి ఇలా గోంగూర కూడా వేసుకొని చక్కగా మెత్తగా, మీరు మరీ మెత్తగా అక్కర్లేదమ్మా, కచ్చపిచ్చగా ఇలా దంచుకుంటే చాలు. మనకి పంటకి ఇలాగా గోంగూర కూడా తగులుతూ ఉంటే ఆ టేస్ట్ వేరేగా ఉండిద్ది కదా, కచ్చపిచ్చగానే రోట్లో అయితేనే బాగుండిద్ది. ఇలా పై పైన ఇలా దంచుకొని ఒకే ఒక నిమిషం అటు ఇటు, తర్వాత మీరు ఎంతైతే గోంగూరని ఉడకపెట్టారో అదంతా ఇలాగే మీకు పట్టేంత వరకు ఇలా దంచుకుంటూ ఉండండమ్మా, సరేనా? ఇక మనకి దంచుడు సెక్షన్ అయినట్టే. ఇక మనం స్టార్ట్ చేద్దామా పచ్చడి ఎలా కలుపుకోవాలా? మీరు నమ్మరు కానమ్మా, తినేటప్పుడు అర్రే ఇన్నాళ్ళు ఈ పచ్చడి ఎందుకు మిస్ అయిపోయాం, ఎందుకు మనకి ఈ పచ్చడి గురించి ఇలా ఎందుకు పట్టుకోవాలని తెలియలేదు అని మీరే అనుకుంటారు. అంత రుచిగా ఉండిద్ది. మరి ఎలా స్టార్ట్ చేస్తున్నానంటే, ఇప్పుడు మనం ఆల్రెడీ మెత్తగా చేసుకున్న గోంగూర మీద నాకు కూసంత ఇన్నట్టు సాల్ట్ వేసినా ఇంకా పట్టిందమ్మా, అందుకే నేను మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. పులుపులో మనం సాల్ట్ అనేది కూసంత ఎక్కువ పట్టింది కాబట్టి మళ్ళీ కొద్దిగా వేసాను. ఇప్పుడు నేను అర కేజీయే పచ్చడి పడుతున్నానమ్మా, గోంగూర ఎండు రొయ్యల పచ్చడి. మరి అర కేజీ పచ్చడికి నాకు వంద గ్రాములు కారం పట్టిద్దమ్మా. ఇలా కారం కూడా వంద గ్రాములు వేసుకొని, మరి ఆవు పిండమ్మ అంటే ఆవాల్ని మనం మెత్తగా మిక్సీ ఆడించుకుంటే దాన్ని ఆవాల పిండి అంటారు. ఈ ఆవాల పిండి మనకి డెబ్బై ఐదు గ్రాములు వేస్తే చాలు, ఎక్కువగా అక్కర్లేదు. ఇలా వేసుకొని తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని, ఇప్పుడు మీరు ఆల్రెడీ వేయించిన ఎండు రొయ్యలు ఉన్నాయి కదమ్మా, ఈ ఎండు రొయ్యలు మొత్తం ఆ పచ్చడి మీద వేసేయండమ్మా, గోంగూర మీద ఇలా మొత్తం వేసేసేయండి. మీరు ఎండు రొయ్యలు అనేది ఎంత దోరగా వేయించితేనే అంత పర్ఫెక్ట్గా అన్ని రోజులు ఉండిద్దమ్మా, సరేనా? ఇప్పుడు మనకి చూడ్డానికి కూడా పర్ఫెక్ట్గా వేగింది కదా. ఇలా గోంగూర మీద వేసేసి చక్కగా ఒక్కసారి మీ చేత్తో అయినా లేదంటే గెరటితో అయినా ఇలా కలుపుకున్నామా మొత్తం పట్టేలాగా. ఇలా కంప్లీట్గా పట్టిన తర్వాత ఇప్పుడు మీరు లాస్ట్లో తాలింపు దినుసులు వేయించుకున్నారు కదమ్మా, ఆ తాలింపు దినుసుల మిశ్రమం కూడా మొత్తం వేసేసి ఇలా ఓవరాల్గా కలుపుకోండమ్మా. ఇక ఇంతే, పచ్చడి కలుపుకోవడం చాలా ఈజీ అమ్మా. మరి ఈ పచ్చడేమో మీకు ఖచ్చితంగా రెండు నెలల వరకు ఫ్రిడ్జ్లో ఉండిద్దమ్మా. నార్మల్ ఫ్రిడ్జ్లోనే మీకు ఏ పూటకి ఆ పూట కావాలంటే అలా ఒక పావుగంట ముందు తీసి బయట ఉంచితే చాలమ్మా. ఇక మనకి బయట అనేది ఖచ్చితంగా వారం రోజుల వరకే ఉండిద్ది, ఎక్కువ రోజులు బయట అయితే ఉండదు. లోపల మీరు ఫ్రిడ్జ్లో అయితేనే రెండు నెలల వరకు పక్కాగా ఉండిద్ది. అయ్యి బాబోయ్, ఇంతకీ టేస్టింగ్ టైం కూడా చెప్పాలి కదా ఎలా వచ్చిందో.
మా మమ్మీకి తెలియదు నేను వీడియో తీస్తున్నానని. మా మమ్మీ లాస్ట్లో టేస్ట్ చేస్తారు. లాస్ట్లో మమ్మీ ఒకసారి నవ్వు మమ్మీ అంటే ఇక తెగ సిగ్గుపడిపోయారు. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడూ నేను వీడియోలో కూడా చూపించలేదు కదా మీకు మా అమ్మగారిని. ఇక నేను అందరినీ అమ్మ అమ్మ అంటుంటే అందరూ నాకు ఏదో పెద్ద వయసు అని అనుకుంటున్నారు. నాకు అది అలవాటు. ప్రతి ఆడపిల్లని నాకు సొంత తోడబుట్టిన వాళ్ళలాగా అనుకుంటాను. అందరినీ చిన్నపిల్లలాగా ట్రీట్ చేస్తాను. నేనే చిన్నపిల్లనే అయినా సరే అందరికీ నాకు ఒక ఊత పదం అమ్మ, ఏరా తల్లి, ఇదే అలవాటు. నాకు అలా పిలవడమే ఇష్టం. కానీ అందరూ నాకేదో పెద్ద వయసు అని అందరూ అలాగే అనుకుంటున్నారు. సరే, పెద్ద వయసు అయినా చిన్న వయసు అయినా నాకు మీరందరూ నన్ను ప్రేమగా అక్క అంటున్నారు కదా, చాలా చాలా thanks అమ్మా. మరి ఇంతకీ ఈ టేస్ట్ అనేది సూపర్గా వచ్చింది. మేమందరం ఫుడ్లో కూడా లాగిచ్చేసాం. మరి ఆలస్యం అవ్వకుండా మీరు కూడా నేను చెప్పే విధంగా ట్రై చేయండి. మరి ఇంకో విషయమే, ఈ బాక్స్లో వేసేటప్పుడు తడి లేకుండా ప్లాస్టిక్ బాక్సే అమ్మా. లేదు అంటే ఏదైనా గాజు గ్లాస్ అయినా పర్వాలేదు, లేదు అంటే మీకు జాడీలైనా పర్వాలేదు. అవునమ్మాయి, నువ్వు చెప్పేదంతా బాగుంది కానీ మరి ఫ్రిడ్జ్లో పెట్టమంటున్నావు కదా, ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఏ బాక్స్ అయితే ఏముంది, నేను స్టీల్ గిన్నెలో పెట్టుకుంటాలే, చక్కగా ఉండిదిగా పాడవదుగా అని మీరు అనుకుంటున్నారా? అయ్యి బాబోయ్, మీరు ఏ నిలవ ఉన్న పచ్చళ్ళైనా ఇలాగ స్టీల్ గిన్నెలో అలాంటి స్టీల్ బాక్స్లో పెట్టకూడదమ్మా. ఏదైనా ప్లాస్టిక్ బాక్సు లేదా జాడి లేదంటే గాజు ఇలాగా ప్లాస్టిక్ బాక్స్ లాంటివి పెట్టాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా మీకు ఎన్ని రోజులు కంటే అన్ని రోజులు ఉంటాయి. లేదు స్టీల్ గిన్నెలోనే పెట్టుకునే లెక్కైతే, లేదంటే స్టీల్ బాక్స్లో మీకు తొందరగా బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోద్ది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందువల్ల చూసుకుని ట్రై చేయండి అమ్మా.
వెళ్ళిరానా, బాయ్ అమ్మా.